సమన్వయతిర అధ్యక్ష గారు అని అలాగే ఇష్యూస్ కోసం ఆ వేదా సంగాల ప్రతినిధులకు అలాగే జోడించడం జరిగింది. మీరు పర్మిట్ చేస్తే మొదటగా ఒకొక్క డిపార్ట్మెంట్ వల్లా యాక్టివిటీస్ ఆ సమన్వయతి ప్రెజెంటేషన్ ఇచ్చాక ఆ తర్వాత ఆ గ్లోబల్ చైర్మన్ గారు మరియు మెంబర్స్ కూడా ఈ తరహా गुड मॉर्निंग सर लेबरर्स योहान सर तो मैं लेबरर्स सर मॉर्निंग सर अपने श्रीनिवास बाबू डिप्टी डायरेक्टर ग्राउंड वाटर नमस्कार सर ना पेर जस्टे रसूल भी डी डब्ल्यू मैं नहीं चाहिए नमस्कार सर मैं बता करो एफ वन एग्जाम गुड मॉर्निंग सर अभी कौन सा डिस्ट्रिक्ट इरिगेशन ऑफिसर

జిల్లా ముఖ్యమంత్రి గారు మరి ప్రతి జిల్లాలో కూడా కలెక్టర్ అంటే ఒకసారి మేనేజ్మెంట్ వాళ్ళతో మీటింగ్ ఏర్పాటు చేసి మరి పైసలు బాధ్యత తీసుకుంటాం కానీ పిల్లలు తినచూ చూడవద్దు వాళ్ళకు కూడా బుక్లు కానీ పుస్తకాలు కానీ డ్రెస్ కానీ ఇవ్వాలని చెప్పి మేము చెప్పిన మాట కూడా మీటింగ్ పెట్టినరా అవి చెప్పండి टोटल मार्क लास्ट वो 2024 और 1000 का आईसीएस के से रिपोर्ट है सर 2025 को वो क्या में मोड़ है सर बड़ा आवाज नहीं आ रहा है कंडीशन में जैसे सर लास्ट ईयर उनकी वो ईयर कंडीशन में था ना तो वो लाइफ कंडीशन हो जाती है सर और बाद ईयर दो 3 4 लाख हो जाता है

नोट आई डिस्पुटो डाटलो एफएसएल रिपोर्ट्स में लेट्स से नेक्स्ट मंथ एवरी क्वार्टर पर होती है 2 अगस्त यस अगस्त 30 अगस्त 30 तक सर इसमें satisfaction सर चक्र में दिला दो चक्र में एसीपी ओके कंसिपेट आता है उसको निदामा दिला दो गवर्नमेंट टॉपिक यस राज्य अंकित सूत्र कलेक्टर साहब వాళ్ళ ఆగ్రహాలు చాలా సృష్టించిపోయాయి వాళ్ళు ఈ మధ్య కాలంలో ఎస్సీఎస్సీ సర్పంచ్ ఉన్న చోట కూడా సర్పంచ్ లేకపోతే అవ్వకుండా వాళ్ళ అధికారులను వారిని వారి వాళ్ళే సర్పంచులుగా ఒక రాజ్యాంగ శక్తిగా పనిచేస్తున్నట్టు కూడా మాకు దృష్టికి వచ్చింది తర్వాత ఇంకోటి జిల్లాలో విడిచి మా తాళ రామపురం విడిసి ఆర అభిప్రాయం తగలపెట్టే కేసు కూడా నాకు మా దృష్టికి వచ్చింది నేను ఒకటే మన కలెక్టర్ గారికి మన సిపి గారి కోరుతుంది ఏంటంటే ఈ యొక్క విడిసిల్ ఆగడాలను మనం తప్పకుండా అరికట్టాలి చాలా అదేం జరుగుతుంది ఇది ఇది మా అందరూ చూసుకు వచ్చింది కమిషన్ కూడా చాలా సిపి గారు మీరు తప్పకుండా మరి మీ జిల్లాకు మరి మంచి కలెక్టర్ గారు వినయ్ రెడ్డి గారు మంచి డైనమిక్ ఆఫీసర్ వచ్చినట్టు మన సిపి గారు కూడా చాలా ఎంగి చాపు దృష్టి పెట్టి ఈ యొక్క

ఈ బీడీసీల మీద ఈ జడ్జిమెంట్ అయితే గానీ మనకి రాదు అని క్లారిటీతో ఓపెన్ చేసాం అట్లానే మేము హైకోర్టు కూడా రాస్తే హైకోర్టు కూడా ఇక్కడ ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది డిస్ట్రిక్ట్ జడ్జ్మెంట్ కూడా అన్నారు వీల్ హ్యావ్ మనమే విలేజెస్ వెళ్ళి ఆ రోజు స్టార్ట్ చేద్దాం పలానా రోజు ఒక రోజు అనుకున్నాం సార్ అది మేము చెప్తాం ఎందుకంటే డిస్ట్రిక్ట్ జడ్జ్మెంట్ డిక్లేర్ చేయాలి నేను డిక్లేర్ చేయడం కరెక్ట్ కాదు మేమే ఆర్మూర్లోకి వెళ్ళి ఇట్లా క్యాంపులు పెట్టాలి అండ్ వీళ్ళు తీసుకురావాలనేది ఈవెన్ హైకోర్టు దృష్టి తీసుకెళ్ళి హైకోర్టు ఇన్స్ట్రక్షన్ రావడం కూడా జరిగినాయి అండ్ ఈ కన్వి ఎండ్ ఆఫ్ డే సరే కన్విక్షన్స్ చెప్పినట్టు ఎకానమీలో కానీ ఎక్కడ ఎందుకు వచ్చినాయంటే విడిసి గురించి ఆ కన్విక్షన్ గురించి ప్రచారం మేము ఇస్తున్నాం బాబు మీరు ఇట్లాంటి ఏమైనా యాక్టివిటీస్ చేస్తే మీరు జైలుకి ఒకసారి కేసు కింద ఈ జనం ఏమవుతుంది విడిసి ఒక సంవత్సరం కాలమే ఉంటుంది సార్ ఇది ఒక సంవత్సరం తప్పించుకుని వెళ్ళిపోతాము తర్వాత ఏమి కాదని ఉద్దేశంలో ఉన్నారు కానీ ఈ ఒకసారి ఈ రెండు కమిషన్లు వచ్చేసరికి రెండు వేల ఇరవై రెండులో కేసులో కూడా

చాలా కేసులు పెట్టాం పోలీసు కొంత చాలా జైలు పంపించాం ఒకసారి మా కూడా ఇబ్బంది ఎదురైన పోలీసులు కూడా మా అడ్డు ఉన్నారు అయినప్పటికీ మేము చేసి కేసులు పెట్టాం కొన్ని దగ్గర కేసులు పెట్టి జైలు పంపించిన కోర్టు పంపించినా కూడా కోర్టు రిజెక్ట్ చేసి ఒక ఎంతలు పంపించింది ఇట్లా చాలా ఇష్యూస్ అవుతున్నాయి సార్ దాని గురించి మేము అడ్డు చేస్తా ఎస్టెట్ చేసిన తర్వాత హైకోర్టు దాన్ని కూడా ఇష్యూ తీసుకెళ్ళడం జరిగింది హైకోర్టు నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి కానీ కొన్ని అన్ని కేసులు రిమాండ్ చేయలేకపోతున్నారు అది లాలో ఉన్న

కోర్టు పంపించి ఆ కోర్టులో లో అది ఎండిగారు నాకు రివ్యూ చేయడం జరిగింది నా కొన్ని మా ఫీడ్‌బ్యాక్స్ రైనే అయినప్పటికీ ఈ అగైన్స్ ఫైట్ గో బి కంటిన్యూస్ ఒక రోజులో ఆపదు ఇట్ ఇస్ A లాంగ్ రన్ ఫైట్ దానికి మేము ప్రిపేర్ అయ్యి ఉన్నాం ఒక నిబంధన అవ్వచ్చు విధి నే అవ్వచ్చు కానీ డివైడ్ ఐ ఆర్ నా యొక్క

Well, I